అయిపోయింది.
శ్రీ వీర చౌడమాంబ, ఆ శాంభవి, ఆ శాంభవి, శ్రీ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, ఆదిశక్తి, త్రిపుర సుందరి, మాయివే, మాయివే, సింహకు సింహ, రక్తాంజన, మల్లికాసుర, మరికాసుర, సభకట్టు, వాకట్టు, విభూతియు, బండారియు, అణియుక్తి, సమస్తమైన పిశాచదులు నిన్ను చూసి పారిపోవును కదమ్మా. అలివిగాదే నీ శక్తి అసుర సంహారిణి. మహావీర చౌడేశ్వరి దేవి. కత్తి ఒక చేత, ఖడ్గంబు ఒక చేత, శూలంబు ఒక చేత, గజ గండ్ర గొడ్డలి ఒక చేత బట్టి పోయి.
ఓదారు జంగం వస్తే ఒక్క రూపు రూపు కాదే, ఒక్క మాయ మాయ.
చెప్పు. ఏ, బలరే.
అమ్మవారి కార్యక్రమం బాగా చేస్తారు.
ఫోటో అంట కొట్టు. ఫోటో అంట.
దేనికి బాగుండాలా, అష్టారోగ్యాలతో బాగుండాలని చెప్పేసి, వ్యాపారులు బాగుండాలా, మన కార్మికులు బాగుండాలా, వ్యవసాయదారులు బాగుండాలా, మన దేశము అందరూ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అమ్మవారి ఆశీర్వాదం అందరూ
వెనక్కి రావద్దు, మేము ఉన్నాం. అవునబ్బా, ఎమ్మెల్యే ఉన్నాడు వెనకల.
హారతి తీసుకోండి. హారతి అది హారతి పళ్ళెం లోపలికి ఇవ్వండి. హారతి పళ్ళెం లోపలికి ఇవ్వండి. అట్లా దాంట్లో నిమ్మకాయలు
అందరూ కవర్ అవుతారు అట్లా. ఇప్పుడు సరిపోయింది. ఓకే, నెక్స్ట్. ఇంకా అంతేనా?
పట్టణ THOGATA VEERA KSHATHRIYA కుల మిగతా
పరిచయ సుధాకర్ రెడ్డి. అట్రా, అట్రా. అట్రా, పెద్దమ్మ, అట్రా.
నిదానంగా మీరు తొందరపడద్దండి.
అక్కడ కీరు అది. అక్కడ కీరు, అన్నం, పప్పు, రసం, మజ్జిగ అట్లా పెట్టినారు.
పట్టించుకోకుండా బాబు నువ్వు.
మా పెద్దరాయుడు ఈడప్ప.
అదే.
మా పెద్దరాయుడు సుధాకర.
నువ్వు వచ్చారు ఏరే ప్రోగ్రామ్ ఉండి మళ్ళీ పోయినాడు వెంటనే.
మా గుడి ఖచ్చితంగా వచ్చేవాడే.
లేదు.
నాలుగు సార్లు పెట్టారా?
నమస్తే అన్నయ్య.
దయచేసి కమిటీ వాళ్ళు రావాలి, వాళ్ళందరూ బయటకు రావాలి. నేను బంద్ చేయండి అమ్మా, కాదు, అది ఉంటే బంద్ చేయమ్మా, చూడమ్మా.
నమః. ఓం
అందముగా రాముడు కట్టమందు ఎదుర్కొంటూ నైకరామ, రాధక నిబ్బరామ, వీర చౌడమాంబ.
కాతిరిపోతున్నా వాళ్ళకు నిలిచి తమ్ములేము, కూతులేము, చిన్న చిన్న ఆశీస్సులను బట్టి ఆనందులు చేయవి. దూర కటార్లతో, వంకర్లతో, వచ్చిన వీరులతో, అందం కస్తూరి, గొప్పగా నిద్రమ్మ, కొండవ నాయకదాంబ.
వచ్చెను అలమేలు మంగ, మంగ. అలమేలు మంగ. అలమేలు మంగ. జై అలమేలు మంగ సమేత గోవింద. విజయ చౌడేశ్వరి పాదాల గోవింద గోవింద. మేము ఇంతవరకు ఎవరిదే కానీ డబ్బు రూపంలో కానీ ఏదైనా కానీ ఇప్పించుకోలేదు, చందాలకు ఎక్కడే కానీ పోలేదు. ఆ అమ్మవారే మీరు ఇచ్చిన కానుకలతోనే అంతటితోనే మేము చేస్తున్నాము కార్యక్రమాన్ని. అందువలన మీరు కూడా ఈరోజు ప్రసాదదాతగా వచ్చేసినటువంటి వారికి ఆ విజయ చౌడేశ్వరి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. ఆయన రెండు మాటలు మాట్లాడతారు.
మన THOGATA VEERA KSHATHRIYA కుల బాంధవులందరికీ, మిగతా కులస్తుల పెద్దలందరికీ, మరీ ముఖ్యంగా మహిళలందరికీ పేరు పేరున నమస్కారములు. పట్టణ THOGATA VEERA KSHATHRIYA సేవా సంఘం పట్టణ కమిటీ ఆధ్వర్యమున మన బాలాజీ నగర్ విజయ చౌడేశ్వరి దేవి దగ్గరికి రావడం మాకు చాలా సంతోషించదగ్గ విషయం. ఈరోజు ఉదయం నుంచి బయలుదేరి దాదాపు ఇప్పటికి 18, 19 అమ్మవారి దగ్గర రావడం జరిగినది. ఈరోజు మన చౌడేశ్వరి అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమం బాగా ఘనంగా చేయాలని చెప్పేసి అని దాదాపుగా 9 రోజుల నుంచి అన్ని అమ్మవారిని దర్శించుకుంటూ తిరగడం జరిగినది.
ఈరోజు అమావాస్య గురువారం రోజున ఈ ఆషాఢ మాసంలో ఈ నెలంతా కూడా మన బోనాలు సమర్పించుకుంటూ అన్ని అమ్మవార్లకు సమర్పించుకుంటూ మా కార్యక్రమం విధంగా చేయడం జరిగినది. లాస్ట్ ఆషాఢ మాసంలో చివరి రోజున మన కులవేల్పైనటువంటి శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమాన్ని బాగా ఘనంగా చేయాలని చెప్పేసి అని మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగినది. అందులో భాగంగా కూడా మన ఆధ్యాత్మికంగా కూడా ముందుకు పోవాలని చెప్పేసి మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. రాబోయే రోజుల్లో మనం మన తొలి క్షేత్రంలో ఏ విధంగా అయితే జ్యోతుల కార్యక్రమము మగవాళ్ళు ఉండి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నామో మహిళల ద్వారా కూడా ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకొని రావాలనే ఒక మంచి సంకల్పంతో ఆల్రెడీ మీరు కూడా దాదాపుగా ముందు నుంచి జరుగుతూ ఉంది. మన ధర్మవరం టౌన్ అన్ని 40 జ్యోతుల కమిటీ వాళ్ళు ప్లస్ రాష్ట్రంలో కూడా భవిష్యత్తులో బోనాల కార్యక్రమం తెలంగాణలో ఏ విధంగా అయితే జరుగుతూ ఉందో మన ఆంధ్రప్రదేశ్ లో కూడా బోనాల కార్యక్రమం భవిష్యత్తులో బాగా జరగాలనే ఒక మంచి సంకల్పంతో మిమ్మల్ని కూడా మహిళల ద్వారా కూడా ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకొని వస్తే మీరు మన కుటుంబ సభ్యులు కూడా మగవాళ్ళు కూడా వాళ్ళని మనం ప్రోత్సహిస్తే మనకంటే రెట్టింపు ఉత్సాహంతో వాళ్ళు బాగా బోనాల కార్యక్రమం బాగా చేయడం జరిగింది. మరీ మరీ ముఖ్యంగా వాళ్ళకి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం ఎందువల్ల జరుగుతూ ఉందంటే మనకి ప్రకృతికి మనకు ప్రకృతి ఒక తల్లి మాదిరి, మన అమ్మవారు మనకి తల్లి లాంటిది. అటువంటి అమ్మవారికి పుట్టినరోజు కార్యక్రమం జరుపుకుంటూ రాబోయే రోజుల్లో మనం ముందుకు పోవాలని చెప్పేసి అని కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేసుకుంటూ పోయి ఈ కార్యక్రమం అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమం బాగా ఘనంగా చేసేదానికోసం మా టౌన్ కమిటీ తరఫున కూడా మన కమిటీ 45 జ్యోతుల కమిటీ వాళ్ళకు కూడా ముందు ఉండి ఏ కార్యక్రమం జరిగిన వరకు ముందు ఉంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలుపుకుంటా ఉన్నాను. దయచేసి మీరు కూడా మన మగవాళ్ళు కూడా ముందు చెప్తాను, ప్రతి శుక్రవారం రోజు కూడా అమ్మవారి దగ్గర లలితా సహస్రనామం చదివితే చాలా బాగుంటుంది. మరీ ముఖ్యంగా వాళ్ళు కూడా ఎంకరేజ్ చేసినట్లయితుంది. ఆపవుతుంది ఉండి రోజు కూడా
భక్తి రీతితో మేము పూజలు చేస్తూ వస్తున్నాము.
ఈరోజు ఏమమ్మా? ఈరోజు ఏం?
ఈరోజు అమ్మవారి పుట్టినరోజు. కమిటీ వాళ్ళు ఇచ్చిన ఉత్సాహంతోనూ మా ఉత్సాహాన్ని కాస్త కలుపుకొని ఇంకా ఇంకా కొద్ది కొద్ది సంవత్సరాల నుండి మేము చేస్తూ వస్తున్నాం పుట్టినరోజులు. ఇప్పుడు కమిటీ వాళ్ళు ఇచ్చిన ఉత్సాహానికి ఇంకా డబల్గా మేము తీసుకొని ఈ ఉత్సాహాన్ని ఇంకా ఎక్కువ చేసుకున్నాము. వచ్చిన ప్రజలందరినీ బాగా సంతోషపరచుకోవాలా అనే ఉత్సాహంతో వచ్చి వాళ్ళలోనూ భక్తిభావం కలగల్లా అనే ఉత్సాహంతో మేము చాలా ఏండ్ల నుంచి ఇది చేసుకుంటూ వస్తున్నాము. ఇది ఒక ఆధ్యాత్మికత కూడినది. బోనాలు కూడా సంబరంగా బాగా చేసుకున్నాము. ఉదయం నుంచి ఈ రోజు కూడా బోనం చేసుకొని పూజా కార్యక్రమం మొదలు పెట్టుకున్నాం ఉదయం నుంచి.
మనల్ని ఆయుష్, ఆరోగ్యము, ఆశీర్వాదం అందరూ ఇచ్చి మమ్మల్ని దేవుడు బాగా కాపాడాలని మేము చల్లగా ప్రజలందరినీ కావాలని.
ప్రజలందరినీ ప్రజలందరినీ కాపాడాలి.
మాట్లాడు, కంటిన్యూ చేస్తాను.
గట్టిగా సన్నగా చెప్తాను. అదే కదా, ఎందుకు?
అమ్మవారి పుట్టినరోజు. THOGATA VEERA KSHATHRIYA కుల బాంధవులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొట్టమొదటిసారిగా మన శ్రీ శ్రీ చౌడేశ్వరి అమ్మవారి పుట్టినరోజు బాగా ఘనంగా చేసినందుకు శుభాకాంక్షలు. చౌడేశ్వరి అమ్మవారి శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు. మన THOGATA VEERA KSHATHRIYA కుల బాంధవులందరం కలిపి శ్రీ చౌడేశ్వరి మాత పుట్టినరోజు కార్యక్రమాన్ని ఈ అమావాస్య రోజు, ఈరోజు గురువారం రోజున ఘనంగా నిర్వహించాలని చెప్పేసి అని వారం 10 రోజుల నుంచి మన అన్ని కమిటీలు తిరుగుతూ బాగా జయప్రదం చేయాలని చెప్పేసి అని అన్ని కమిటీలు ఉత్సాహపరుస్తూ మన టౌన్ కమిటీ తరపున మా కమిటీ టీం అందరం కూడా అహర్నిశలు కృషి చేస్తూ బాగా చేయాలి, రెట్టింపు ఉత్సాహం చేయాలని చెప్పేసి అని మన 40 జ్యోతుల కమిటీ వాళ్ళని కూడా వాళ్ళు మేము వాళ్ళకు కోరుకు రెట్టింపు ఉత్సాహంతో చేయాలని చెప్పేసి ఒక సంకల్పం నిర్ణయం తీసుకొని అదే అందులో భాగంగానే ఈరోజు అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా చేసినందుకు చాలా సంతోషించదగ్గ విషయము. ఎందువల్లంటే ఒక మంచి సంకల్పానికి శ్రీకారం చుట్టాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటుకి ముందుకు రెట్టింపు ఉత్సాహం చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాము. ఎందువల్లంటే మన THOGATA VEERA KSHATHRIYA కుల దేవత అయినటువంటి శ్రీ చౌడేశ్వరి దేవి మాత అమ్మవారు మనం బోనాల కార్యక్రమం అంటే ఆధ్యాత్మికంగా ముందుకు పోవాలనే ఒక సంకల్పంతో మనం మగవాళ్ళందరం కలిపి జ్యోతుల కార్యక్రమం ఏ విధంగా అయితే సక్సెస్ చేస్తూ ఉన్నామో, అమ్మవారికి కృపా పాత్రలు అవుతా ఉన్నామో, అదేవిధంగా మహిళల ద్వారా కూడా బోనాల కార్యక్రమం ఏర్పాటు చేపించేసి అమ్మవారి కృప అందరూ కూడా వాళ్ళ భక్తి భావాలుగా పెంపొందాలని చెప్పేసి అనే సంకల్పంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. తెలంగాణలో రాష్ట్రంలో బోనాల కార్యక్రమం ఏ విధంగా అయితే జరుగుతూ ఉందో, మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఆషాఢ మాసంలో బోనాల కార్యక్రమం బాగా జరుగుతూ ఉంది. అదే ప్రకారంగా అక్కడికంటే ఇక్కడ ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఆషాఢ మాసంలో బోనాల కార్యక్రమం బాగా పెద్దగా జరగాలని చెప్పేసి అని, అదేవిధంగా చివరి రోజైన మన చౌడేశ్వరి దేవి అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమం కూడా బోనాలు ఇంకా రాబోయే రోజుల్లో రెట్టింపు ఉత్సాహంతో చేయాలని చెప్పేసి అని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ సంవత్సరము మా 40 జ్యోతుల కమిటీ వాళ్ళందరూ కూడా ఈ మేము చెప్పిన విధంగా వాళ్ళు మేము వాళ్ళకు కోరుకోరుకు చేసిన దానికి చాలా సంతోషించే విషయము. ఎందువల్లంటే అమ్మవారు మన కృప అనేది మనం ఏ విధంగా చేసుకుంటే మన తొగట వీర క్షత్రియులమే కాకుండా ఇతర కులస్తులు అందరూ కూడా, ధర్మవరం పట్టణ ప్రజలు అందరూ కూడా, జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు, ప్రపంచం అంతా కూడా అష్టారోగ్యాలతో ఉండాలని చెప్పేసి అని, ఎక్కడే కానీ ఏ ఆటంకాలు లేకుండా, యుద్ధాలు జరుపుకోకుండా, ఎక్కడే కానీ అశాంతి లేకుండా శాంతియుతంలో ఉండాలని చెప్పేసి అని, రైతులు కానీ రైతాంగం కానీ వర్షాలు పడి వాళ్ళు కూడా బాగుండాలని చెప్పేసి అని ఒక సంకల్పంతో అమ్మవారిని ఈ విధంగా బోనాలు సమర్పించి మాకందరికీ సంతోషం ఉండాలని చెప్పేసి అమ్మవారికి మేము కృపా పాత్ర కావాలని చెప్పేసి అని ఈ కార్యక్రమం చేయడం జరిగినది. ఇప్పుడు మాకు అమ్మవారు ఈ విధంగా సనాతన ధర్మం ప్రకారంగా ముందు ఆనవాయితీ ప్రకారంగా ఈ కార్యక్రమంగా ముందు ముందు పెద్దగా చేయాలని చెప్పేసి అని నిర్ణయించుకుంటా ఉన్నాము. భవిష్యత్తులో మనకు ఎందువల్లంటే మనకు అమ్మవారు అనేది మనకి ఎప్పుడైతే మనం యజ్ఞాలు హోమాలు చేసి బోనాలు సమర్పించి సనాతన ధర్మాన్ని మనం ముందుకు ఇంకా నడపాలా. ఎందుకంటే రాబోయే రోజుల్లో వెనక పడుకోకుండా మనం మర్చిపోకోకుండా ముందుకు తీసుకొని రావాలనే సంకల్పంతో ఏర్పాటు చేసినాము. భవిష్యత్తులో మనం ఈ కార్యక్రమం జయప్రదం చేసి ఇంకా ఇంకా ముందు చేస్తే ప్రపంచమంతా కూడా ఎక్కడే కానీ యుద్ధాలు జరగవు అని ఒక సంకల్పంతో మేము అనుకుంటా ఉన్నాము. దేశంలోనే కాదు ప్రపంచం అంతా కూడా సకల కోటి జీవరాశి బాగుండి అందరూ కూడా ఎక్కడే కానీ ఏ ఆటంకాలు రాకోకుండా సంతోషంగా ఉండాలని చెప్పేసి అని అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పేసి అని మున్ముందు కూడా ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో అమ్మవారు మమ్మల్ని నడిపిస్తుందని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చౌడేశ్వరి మాతాకి జై! చౌడేశ్వరి మాతాకి, చౌడేశ్వరి మాతాకి, చౌడేశ్వరి మాతాకి.